ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన నేరానికి గాను శ్రీరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు నిజంగా శ్రీరెడ్డిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారా, అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారా లేదా అనే విషయం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉండవల్లి అనూష గారు. వారితో మాట్లాడు. అనూష గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేరానికి గాను శ్రీరెడ్డి గారి మీద పోలీసులు కేసు నమోదు చేసి ఆవిడ్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. దీని మీద మీ అనాలిసిస్ ఏంటండి?
సో, అదుపులోకి తీసుకునేయడం అనేది ఇంకా జరగలేదండి. ఎందుకంటే ఆమె ఎక్కడో పక్క రాష్ట్రాల్లో ఉండి దాక్కుని, దాక్కుని ఇక్కడున్న నాయకుల పైన విమర్శలు చేస్తది కాబట్టి, విమర్శలు అనకూడదు అవి నిజంగా బూతులనొచ్చు. ఇంకా అయితే ఆమె అదుపులోకి తీసుకోలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం గాని మీకు తెలిసిందే చట్టపరంగా మాత్రమే వెళ్తారు. అఫ్‌కోర్స్ ఆవిడ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగిందండి. సో, బేసిక్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఆమె మాట్లాడిన బూతు మాటలన్నీ గూడా ఈరోజు మేము సబ్మిట్ చేయడం జరిగింది. సో, ఖచ్చితంగా ఆమెని చట్టం ముందైతే నిలబెడతాం. ఎందుకంటే ఇలాంటి బరి తెగించిన ఆడాళ్ళు సమాజానికి ప్రమాదం. ఎందుకంటే ఇలాంటి ఆడాళ్ళ వలన నిజంగా నిజమైన ఎవరైతే ఆడవాళ్ళుంటారో ధైర్యంగా బయటకొచ్చి పాలిటిక్స్‌లో మాట్లాడేవాళ్ళు గావచ్చు, లేకపోతే వారి వారి వృత్తుల్లో పనిచేసుకునే వాళ్ళు గావచ్చు, ఈరోజు ఇలాంటి ఆడవాళ్ళ వలన మాటలు పడాల్సొచ్చే పరిస్థితికొచ్చేసింది ఈరోజు.
ఇలాంటి ఆడవాళ్ళ వల్ల అలాగే వైకాపా నాయకుల వల్ల ఉండవల్లి అనూష గారికి కూడా ఎన్నో రకాలుగా ఇబ్బంది అయితే ఎదుర్కొన్నటువంటి పరిస్థితి మేము చూసాం.
సో
అంటే మీ ఫోటోల్ని మార్పింగ్ చేయడం కానీ, మీ మీద ఎదురుదాడికి దిగడం కానీ, ఇలాంటివన్నీ చూసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు అసలు శ్రీరెడ్డి గారిని నిజంగా పోలీసులు అదుపులోకి తీసుకోలేదా? ఒకవేళ ఎప్పుడు తీసుకోబోతున్నారు అంటే ఏం చెప్తారు?
ఇంకా లేదండి. ఖచ్చితంగా అయితే ఆమె చట్టం ముందు నుంచుంటుంది. ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అయింది. సో, ఆమె వచ్చి ఖచ్చితంగా కోర్టు ముందు సమాధానం చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే అసభ్యమైన పదజాలంతో అన్‌పార్లమెంటరీ వర్డ్స్ అంటారు. సో, ఈ అసభ్యమైన పదజాలాన్ని ఏదైతే ఆమె వాడిందో వాటన్నిటికీ ఖచ్చితంగా ఈరోజు సమాధానం చెప్పుకోవాలి సార్. సమాధానం చెప్పుకునే పరిస్థితికి ఆమె వచ్చింది. సో, మేము ఒకటే చెప్తున్నాము. ఇక్కడ ఏది కూడా కక్షపూరితంగా ఉండదు. ఏదైతే తప్పు చేశారో వాటికి శిక్ష అనుభవిస్తారు. ఎందుకంటే ఆ శ్రీరెడ్డి అనే ఆమె తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళా నాయకుల దగ్గర మొదలుకొని మాలాంటి మహిళా కార్యకర్తల వరకు కూడా అసలు అతి జుగుప్సాకరంగా మాట్లాడింది. అలాంటి మహిళని మేము కౌంటర్ చేద్దామంటే ఒక భయం మాకు.
ఛీఛీ! పెంట మీద రాయేస్తే తిరిగి అది మన పైన పడతది అని ఒక రకమైన ఇదిలోకి మేమొచ్చేసామండి. సో, ఇప్పుడు ఏంటి అంటే అలాంటి వ్యక్తి సభ్య సమాజానికి ప్రమాదం గాబట్టి, మేము ఎంత పై స్థాయిలో ఆమె ఇలాంటి చాలా వల్గర్‌గా మాటలు మాట్లాడిందో అవన్నీ గూడా కోర్టు ముందు నిలబెట్టి, ఈరోజు ఆమెని సమాజం నుంచి దూరంగా ఉంచడానికైతే ప్రయత్నం చేస్తున్నాం.
అంటే అసలు శ్రీరెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో శ్రీరెడ్డికి సంబంధించినటువంటి వీడియోలను మీరు పోలీస్ వారికి సమర్పించారంటూ చెప్పిన నేపథ్యంలో ఎటువంటి వీడియోలను పోలీస్ వారికి మీరు సమర్పించారంటే ఏం చెప్తారు?
ఆమె మాట్లాడిన ప్రతి వీడియో అండి. ఏదైతే పవన్ కళ్యాణ్ గారిని దూషించినవి గావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని గావచ్చు, నారా లోకేష్ గారిని గావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ గారి భార్య బ్రాహ్మణి గారిని గావచ్చు, అదేవిధంగా భువనేశ్వరి గారిని గావచ్చు, అత్యంత అసభ్యంగా మాట్లాడిన ఏవైతే ఉన్నాయో ప్రతి వీడియో ఆవిడ లైవ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఫైల్ చేసి ఈరోజు పోలీసులకి ఇవ్వడం జరిగిందండి. సో, నాకు తెలిసి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ అయిపోయింది. ఆబ్వియస్లీ ఆమె ఇక్కడ ఉండట్లేదు.
ఓకే,
వేరే దేశాల్లో ఉంటుందని, I mean వేరే రాష్ట్రంలో ఉంటుందనేది అందరికి.
వేరే రాష్ట్రంలో.
యాహ్! యాహ్! వేరే రాష్ట్రంలో ఉంటుందనే విషయం అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా అక్కడి వరకు వెళ్ళి పట్టుకునే పరిస్థితి అయితే ఉంది.
ఓకే, ఏంటి ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది శ్రీరెడ్డి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు కానీ అంటే ఏం చెప్తారు?
ప్రభుత్వం, పోలీసులు ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం అంటే ఒకటేనండి, చట్ట పరిధిలో వెళ్తాం. ఇక్కడ ఈరోజు మనం చూడొచ్చు. నాగార్జున యాదవ్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అలిపిరి దగ్గర నువ్వు బ్రతికిపోయావు. సో, ఇక నుంచి మళ్ళీ ఇంకొకసారి నీకు ఆ అవకాశం ఆ వెంకటేశ్వర స్వామి దేవుడు ఇవ్వడంటే ఇండైరెక్ట్‌గా కూడా డెత్ వార్నింగ్ ఇచ్చాడు. నిన్ను చంపేస్తాం మేము అనే ఒక డెత్ వార్నింగ్ ఇచ్చాడు. అలాంటి వాడిని కూడా ఈరోజు నోటీస్ సర్వ్ చేసి ఒక కుప్పం పోలీసులు అతన్ని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. సో, అతను ఖచ్చితంగా కోర్టు ముందు అతని యొక్క నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సొస్తది. ఈరోజు మేమేమి చేయమండి. చట్ట పరిధిలో మాత్రమే ఉంచుతాము. చట్టం ముందు ఆవిడని నించోబెడతాము. ఖచ్చితంగా రాష్ట్రంలో ఎన్ని కోట్లుంటే అన్ని కోట్లకి తిప్పే పరిస్థితి అయితే వస్తుంది. ప్రభుత్వం సైడ్ నుంచి కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ సైడ్ నుంచి, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా ఈ రోజు ప్రతి స్టేషన్‌లో, రాష్ట్రంలో ఏ స్టేషన్ ఉంటే ఆ స్టేషన్‌లో ఆమె పైన కేసులు నమోదవుతాయండి.
అంటే తెలుగుదేశం పార్టీ నాయకురాలైనటువంటి ఉండవల్లి అనూష గారి ఫోటోలను మార్పింగ్ చేసిన ఈ కేసు ఏదైతే ఉందో దాంట్లో శ్రీరెడ్డి గారి హస్తం కూడా ఉందా అంటే ఏం చెప్తారు?
తెలీదండి. కాకపోతే అందులో ఎవరెవరు ఉన్నారు, ఏంటి అనేది బయటకు రావాల్సింది. శ్రీరెడ్డి హస్తం ఎలా ఉన్నా ముందు భారతిరెడ్డి హస్తం అయితే దాంట్లో ఉంటుందండి.
ఎందుకంటే ఏదైతే నేను ఫస్ట్ నుంచి అలిగేట్ చేస్తున్నానో, లేకపోతే ఫస్ట్ నుంచి నేను ఏదైతే చెప్తున్నానో వాళ్ళు నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఏదైతే పేపర్ ఫోన్స్‌లో అంటే ఒక పేపర్ ఆర్టికల్స్ రాసినట్లు మా పైన అసభ్యంగా మేమేదో బట్టలు ఇప్పుకుని బయట తిరిగినట్లు, అదే విధంగా మేమేదో ఒక వ్యభిచార గృహాల్లో దొరికినట్లు అతి జుగుప్సాకరమైన ఆర్టికల్స్ నా పైనే కాదు, వంగలపూడి అనిత గారి పై దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తల పైన మరి ముఖ్యంగా సాక్షి ఫోంట్ అంటే సాక్షి రిజిస్టర్డ్ ఫోంట్ ఎలా ఉంటుందో ఆ రకంగా రాసిన పరిస్థితి ఉండింది. సో ఖచ్చితంగా దీని వెనకాల భారతిరెడ్డి హస్తం ఉండింది. నేను కంప్లైంట్ చేసింది కూడా భారతిరెడ్డి గారి పైన. ఎందుకంటే సాక్షి అనే ఒక పేపర్ని యూజ్ చేసుకుని ఏదైతే ఫోంట్ ఉందో దాని తద్వారా దాని నుంచి మా పైన ఆర్టికల్స్ ఇలాంటి అబ్యూజివ్ ఆర్టికల్స్ వస్తున్నాయి. దయచేసి యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి సాక్షి పైన, భారతిరెడ్డి పైన కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా కేసుని తిరిగి తోడించి డెఫినెట్గా భారతిరెడ్డిని బయట అయితే నుంచోబెట్టే పరిస్థితి అయితే ఉందండి.
ఓకే. అనుష గారు, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుంచి కూడా శ్రీరెడ్డి గారు ఇటు చంద్రబాబు గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద, అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, అలాగే TDP నాయకుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగింది. తెలుగుదేశం అలాగే కూటమి ప్రభుత్వం అక్కడ కొలువుదీరినటువంటి నేపథ్యంలో మరి శ్రీరెడ్డి మీద చర్యలు తీసుకోవడానికి ఇంత సమయం పట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అంటే ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వాన్ని ఒకటే నినాదం అండి. రాష్ట్రం, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకెళ్ళడం, సంక్షేమంలో కూడా రాష్ట్రాన్ని ముందు పెట్టడం. కాబట్టి రాష్ట్ర శ్రేయస్సు, ప్రజల శ్రేయస్సు కొరకు ఈరోజు కూటమి ప్రభుత్వం ముందడుగేస్తుంది. ఇలాంటి చెత్త అంతా ఇంకా 5 సంవత్సరాలు ఉంది. తీరిగ్గా ఈ చెత్త అంతాని మేము వేరేసి శుభ్రంగా సమూలంగా నిర్మూలించి రాష్ట్రాన్ని, సమాజాన్ని ప్రక్షాళన చేయడం అయితే జరుగుద్ది. వీళ్ళు అనుకుంటున్నారు అంటే వచ్చిన నెల రోజులైంది మనల్ని ఏం చేయలేదు, మమ్మల్ని ఏం చేయలేదు, వచ్చి 45 రోజులైంది మమ్మల్ని ఏం చేయలేదు అని చెప్పేసి అనుకుంటున్నారు. బట్ వీళ్ళకి తెలియాల్సిన విషయం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, ముందు ప్రజలు, ప్రజా శ్రేయస్సు, తర్వాత రాష్ట్రం, ఇలాంటి నినాదంతో ముందుకెళ్లే పార్టీలు. కాబట్టి ముందు స్టేట్ ని సరిదిద్ది సెట్ చేసి అప్పుడు వీళ్ళందరినీ కూడా సెట్ చేసే పరిస్థితి ఉంటుంది.
ఓకే. ఏంటి శ్రీరెడ్డి గారి కోసం పోలీసులు వేట మొదలు పెట్టారా అంటే ఏం చెప్తారు?
యా, పెట్టారండి ఖచ్చితంగా. ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యింది అంటే ఆవిడకి నోటీసులు సర్వ్ చేయాలి ఖచ్చితంగా. సో నోటీసులు అనేవి ఇచ్చిన తర్వాత ఆమెని కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఎఫ్ఐఆర్ అనేది కోర్టుకి వెళ్తుంది కాబట్టి కోర్టు ప్రెమిసెస్కి వెళ్ళిన తర్వాత ఆమె ఎన్ని కోర్టులు తిరగాల్సి వస్తుంది ఈ 5 ఏళ్లలో, ఎన్ని కోర్టులకి అటెండ్ అవ్వాల్సి వస్తుంది. నాకు తెలిసి ఆమె పైన ఈ రోజు నుంచి మొదలుకొని ఆమె పైన పడే ప్రతి కేసు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అవుతుంది. ఎఫ్ఐఆర్ అయిన దగ్గర నుంచి ఆమె నెలలో ఉన్న ప్రతిరోజు I mean వారానికి 7 రోజులు ఉంటే ఆ 7 రోజులు కూడా సరిపోవండి. ఖచ్చితంగా కోర్టుకి అటెండ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. రాష్ట్రంలో ఏమోలే
ఆంధ్రప్రదేశ్ పోలీసులు శ్రీరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మీరేమో లేదు పోలీసులు ఇంకా అదుపులోకి తీసుకోలేదు అంటూ చెప్తూ ఉన్నారు. ఏంటి అసలు దేంట్లో వాస్తవం ఉందంటారు?
లేదన్న, ఆమె నిన్న గూడా ఆమె ఒక పోస్ట్ ఏసింది. ఏదో కేస్ పెడితే ఈ రోజు నుంచి నన్ను నేను సైలెంట్‌గా ఉన్నదాన్ని రెచ్చగొట్టారు. కాబట్టి ఈ రోజు నా విశ్వరూపం చూపిస్తాను అనింది. మేము గూడా అదే కోరుకుంటున్నాం. మా విశ్వరూపం ఏంటో చూపించాలనే కోరుకుంటున్నాము. ఇక్కడ ట్రాన్స్‌పరెన్సీ అండి. జగన్మోహన్ రెడ్డి లాగా ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించినట్లు మేము వేధించం. చాలా ట్రాన్స్‌పరెంట్‌గా ఏది నిజమో, ఎక్కడ అరెస్ట్ చేస్తున్నామో, ఈవెన్ దో మా పోలీసులు కూడా even minute to minute update అయితే ఇచ్చేస్తారు. దాచేదేముండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పంపించినట్లు తెల్లవారుజామునో, లేకపోతే అర్ధరాత్రో పోలీసులను పంపించి, లేకపోతే రేపొద్దున శని, ఆదివారాలుంటే పబ్లిక్ హాలిడేస్ ఉంటే అరెస్ట్ చేసి హింసించినట్లు మేమేం హింసించం. చాలా ట్రాన్స్‌పరెంట్‌గా ఖచ్చితంగా మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చే కోర్టుల ముందైతే హాజరుపరుస్తాం.
ఓకే. అంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయిన తరువాత కూడా శ్రీరెడ్డి ఇలా విచ్చలవిడితనంగా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ మీద కొన్ని విమర్శలు చేస్తూ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏంటి శ్రీరెడ్డి గారి ధైర్యం ఏంటి? ఆవిడ వెనక ఎవరున్నారు అంటే ఏం చెప్తారు?
ఇంకెవరున్నారండి? సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడు. <chuckles> పిల్లనిబ్బా ఉన్నాడు. వాడిని చూసుకొని ఎగిరెగిరి, ఎగిరెగిరి పడింది. మళ్ళీ ప్రభుత్వం ఇస్తే నీకేదోకటి చేస్తాము అది ఇది అని చెప్పేసి ఆశ పెట్టి ఉండుంటాడు. ఈరోజు అంతా
రోజుల వైఎస్ఆర్సీపీలో సముచితమైన స్థానం అయితే లేదు కదా.
అదే అంటున్నాను. ఈరోజు ఆశ పెట్టించి ఆమె చేత బూతులు తిట్టించి, ఆఖరికి గాలికొదిలేసారండి ఆమెని. ఈరోజు గాలికొదిలేస్తే కనీసం సజ్జల భార్గవరెడ్డి కూడా ఆమె ఫోన్స్ నాకు తెలిసి ఎత్తట్లేదు. సో, దాని పర్యవసానంగానే ఆవిడ ఒక 4, 5 లైవ్‌లు పెట్టి <chuckles> నన్ను మీ పిల్లగా అక్కున చేర్చుకోండి అని చెప్పేసి తన ఆవేదన అయితే వ్యక్తపరిచింది. ఎవరైనా సరే నోరుంది గదా అని జెప్పేసి ఎంతవరకు వాడాలో అంతే వరకు వాడాలి. దాన్ని మించి మనకు బూతులొచ్చు కదా! నేను ఎంత దారుణంగా అయినా బూతులు తిట్టగలను. నాకు ఆ ఇదుంది అని చెప్పేసి చూపించుకుంటే ఈరోజు ఇలా ప్రజాక్షేత్రంలో లేకపోతే చట్టం ముందు దోషుల్లాగా నుంచోవాల్సిన పరిస్థితొస్తుంది.